నమస్కారం అందరికీ. ఈ వీడియోలో మనం NMMS Scholarship రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరు అర్హులు? ఎంత మొత్తం వస్తుంది? ఎలా అప్లై చేయాలి? చివరి తేదీ ఎప్పుడు? ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీకు కావాల్సిన అన్ని స్కాలర్షిప్ వివరాలు క్లియర్ అవుతాయి. అలాగే ఇలాంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ఎంఎంఎస్ అంటే National Means cum Merit Scholarship. ఇది ఆర్థికంగా బలహీన కుటుంబాల విద్యార్థులకు చదువును కొనసాగించడానికి ఇచ్చే స్కాలర్షిప్. ఏడో తరగతి చదివిన విద్యార్థులు ఎనిమిదో తరగతిలో ఉండాలి. తల్లిదండ్రుల వార్షిక ఆదాయం మూడు లక్షల యాభై వేల రూపాయలు లోపు ఉండాలి. ఏడో తరగతిలో కనీసం యాభై ఐదు శాతం మార్కులు సాధించి ఉండాలి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఐదు శాతం రాయితీ ఉంటుంది. ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు, ప్రతి నెల వెయ్యి రూపాయలు. తొమ్మిదో తరగతి నుండి పన్నెండో తరగతి వరకు, అంటే గరిష్టంగా నలభై ఎనిమిది వేల రూపాయలు స్కాలర్షిప్ లభిస్తుంది. ఎగ్జామ్ పేరు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ టెస్ట్. ప్రశ్నల విభాగాలు: MAT, Mental Ability Test, S A T, Scholastic Aptitude Test. ప్రతి ఒక్కటి తొంభై మార్కులు, మొత్తం నూట ఎనభై మార్కులు. ఓఎంఆర్ షీట్లో బబుల్స్ నింపాలి. అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై చివరి తేదీ. స్కూల్ హెడ్ మాస్టర్ దగ్గర నుండి సమాచారం తీసుకోవాలి. ఆన్లైన్ పోర్టల్, స్కాలర్షిప్ పోర్టల్ లో అప్లికేషన్ ఫిల్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఇన్కమ్ సర్టిఫికెట్, కాస్ట్ సర్టిఫికెట్ తగినప్పుడు, study bonafide certificate, Aadhaar card copy, bank account details. ఇక మొత్తంగా చెప్పాలంటే NMMS Scholarship రెండు వేల ఇరవై ఐదు విద్యార్థులకు చాలా ఉపయోగకరమైనది. చదువులో మంచి ప్రతిభ కనబరిచే కానీ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే విద్యార్థులు ఈ స్కాలర్షిప్ ద్వారా మంచి సాయం పొందవచ్చు. మీరు అర్హులైతే తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై లోపు అప్లై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.